హాయ్ గైస్, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ఎనర్జీ భలే ఉంది అబ్బా, సూపర్ ఉంది. అండ్ వీళ్ళు కూడా మన అందరి ఫేవరెట్ హీరోస్ స్క్రీన్ మీద వేసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రొమోస్. నేను హరోం హరాని డే వన్ నుంచి ఫాలో అవుతున్నాను. షూటింగ్ వల్ల ట్రైలర్ ఒకటి మిస్ అయ్యాను, కానీ నాకు సుధీర్ పంపించాడు and I love it, I love it. నేను సుధీర్ పిలిచాడని వచ్చాను, కానీ సుధీర్ పిలిచాడన్న దానికన్నా సుధీర్ ఇంత మంచి సినిమా చేస్తున్నాడని ఒక నమ్మకంతో వచ్చాను. సో ఒక big round of applause for మన వేణుమాధవ్ సెండిల్ స్టైల్లో మాట్లాడిన సాగర్ గారికి. ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ దిగుతున్నాడు అనుకున్నాను, కింద కట్ చేస్తే ఈయన డైరెక్టర్ అని తెలిసింది. కానీ ఏ మాటగా మాట, ఈయన మాట్లాడే తీరు కన్నా టేకింగ్ తీరు అదిరిపోయింది. సో ఆయన మాటలో నాకు పాయింట్ నచ్చింది. ఆయన ఏమన్నారంటే, నేను ఇక్కడ మాట్లాడనండి, సినిమా మాట్లాడితే June 14th అన్నారు. సో సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది, వినసొంపుగా ఉంది. ఇకపోతే ప్రొడ్యూసర్ గారు, మీ ధైర్యం గురించి, మీ పద్ధతుల గురించి, మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు. నేను ఒకటే చెప్పగలను, నాకు మీ సినిమా గురించి మీ అంత బాగా తెలియదు, కానీ ఒకటి అందరూ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్కి 4-5 రోజులు 10 రోజులు ముందరనే డిస్ట్రిబ్యూటర్కి పిలిచి మరీ పొద్దునే షో వేశారంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు వైజాగ్ సురేష్ గారు ఎప్పటి నుంచో తెలుసు. నాకు కొంచెం -3 సైట్ కాబట్టి ఇందాక హాయ్ చెప్పలేకపోయాను, సారీ అండి. బట్ డిస్ట్రిబ్యూటర్స్కి పొద్దునే షో వేశారు, వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక హ్యాపీనెస్ తోటి ఇక్కడ నవ్వుతూ వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నారంటే ఎన్నో సటిల్ సాఫ్ట్ విషయాల వెనకాల చాలా జరుగుతూ ఉంటాయి. ఎవరు చూపించరు ఇండస్ట్రీలో, ఎవరు సినిమా డిస్ట్రిబ్యూటర్లు ముందే చూపించరు. చూపించి మరి వాళ్ళని పిలిచి మరి మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించారు. అండ్ ఇకపోతే I love the music bro, ట్రైలర్లో నాకు చాలా బాగా నచ్చింది. And I love the frames. Vishwak అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు, మీరు బ్లాక్ అవ్వకుండా అందరితోనే పని చేయాలని నేను కోరుకుంటున్నాను. So good luck to the film on June 14th. మీరు అందరూ కుమ్మేయాలి. నాకు బాగా నచ్చింది, ఇక్కడ అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి వచ్చారు, అందరూ మామ్ అండ్ డాడ్ ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి. నాకు బాగుంది బాగుంది, ఇది వినటానికి చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది, అన్ని పాజిటివ్ గా అనిపిస్తున్నాయి harom hara గురించి. Good luck guys, lots of my love.